ఓం గోదాదేవ్యై నమః. శ్రీరామానుజాయై నమః. గోపికలారా రండి, మార్గళి స్నానం చేయండి, శ్రీ మహావిష్ణు స్మరణలతో ధనుర్మాస వ్రతమచరిద్దాం. మెలుకో శ్రీహరి మెలుకోవయ్యా. ద్వాపరయుగ కాలంలో శ్రీకృష్ణుడవై ప్రభవించి గోకులమందు వెలసావు, గోకులమంతా కాచావు. మధురా నగరంలో జనియించి బృందావనం చేశావు. దేవకీదేవి సుతుడై వెలిసి యశోదాతనయుడై వృద్ధిని గాంచి లక్ష్మీ వల్లభుడై వెలసి అష్ట సంపదను నిలిపావు. నిదాసులమయ్యా భక్తితో వచ్చాం, సేవకులమయ్యా సేవ చేయగవచ్చాం, భక్తితో నిన్ను సేవిస్తాం, ముక్తిని మాకు ఈవయ్యా. గోపికలారా రండి, మార్గళి స్నానం చేయండి, శ్రీ మహావిష్ణు స్మరణలతో ధనుర్మాస వ్రతమచరిద్దాం. జై శ్రీమన్నారాయణ.